ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తలలో దురదలున్నప్పుడు తలలో జిడ్డెక్కువ కారుతూ అసౌకర్యంగా ఉంటున్నప్పుడు తల స్నానం చేయటానికి ముందు ఒక కాయ నిమ్మరసం కాస్త తీసుకుని చేతిలో వేసుకుని దాన్ని మాడు మీద జుట్టు భాగానికి మాడు భాగానికి అట్లా మసాజ్ చేసుకున్నట్టు చేసి అంతటికి నిమ్మరసంతో రాసి తర్వాత వెంటనే స్నానం చేసేస్తే తలలో దురద చాలా బాగా తగ్గుతుంది ఎందుకు అంటే నిమ్మరసంలో ఉండే ఎసిడిక్ నేచర్ వల్ల అందులో మరి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ వల్ల అందులో క్రిమిసంహారక శక్తి వల్ల మరి తలలో ముఖ్యంగా ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాలను వాటిని చంపేయటానికి ఆ దురద కారణమైన ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుందని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కానీ సైంటిఫిక్గా రెండు వేల పదమూడో సంవత్సరంలో ఆచార్య జగదీష్ చంద్రబోస్ కాలేజ్ కలకట వారు స్పెషల్గా నిమ్మరసం తలక రాసుకోవటం వల్ల ఈ బెనిఫిట్టే కాకుండా ఇది ఎప్పుడు ఇంతవరకు చెప్పేవాడిని మరొక స్పెషల్ బెనిఫిట్ ఉందని వారు నిరూపించారనమాట నిమ్మరసం మాడుకి అట్లా రాసినప్పుడు అది జుట్టు కుదుళ్ళు వరకు వెళుతుందట జుట్టు కుదుళ్ళు వరకు వచ్చే ఇన్ఫ్లమేషన్ ఏదైనా ఉందనుకోండి ఆ ఇన్ఫ్లమేషన్ వల్లే జుట్టు కుదుళ్ళు బలహీనం అవటం కానీ జుట్టు ఊడిపోయేటట్టు చేయటం కానీ ఊడినా కానీ జుట్టు మళ్ళీ ఆ స్థానంలో వెంటనే జుట్టు మొలవకుండా ఉండటానికి ఆ ఇన్ఫ్లమేషన్ కారణము తల్ల ఉండే లోపలికి చేరే బ్యాక్టీరియాలు అట్లా పాడు చేస్తుంటాయి కుదుని ఈ నిమ్మరసం ఇట్లా అప్లై చేసినప్పుడు ఇందులో ఉండే విటమిన్ సి జుట్టు కుదుళ్ళు లోపలికి వెళ్ళి డైరెక్ట్గా జుట్టు కుదుళ్ళు ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తున్నది జుట్టు కుదుళ్ళు హెల్దీగా ఉండేటట్టు చేస్తున్నది కాబట్టి కుదుళ్ళు హెల్దీగా ఉంటే జుట్టు త్వరగా రావటానికి జుట్టు ఊడిపోకుండా రక్షించడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది అని వీళ్ళ పరిశోధనలో తెలియజేశారనమాట మరి విటమిన్ సి వంద గ్రాములు నిమ్మరసం తీసుకుంటే అరవై మిల్లీ గ్రాములు ఉంటుంది అనమాట చాలా ఎక్కువ విటమిన్ సి కంటెంట్ ఇందులో ఉంటుంది ఇందులో ఉండే ఇతర యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఎసిడిక్ నేచర్ కూడా ఏం చేస్తుందంటే రెండవ లాభం ముఖ్యంగా తల భాగంలో కొంతమందికి ఆయిల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది ఎక్సెస్ ఆయిల్ వల్ల కూడా జుడ్డు జుడ్డుగా అయిపోయి జుట్టు ఎక్కువ మరి తలలో ఇన్ఫ్లమేషన్స్ పెరిగి కూడా ఓడిపోతూ ఉంటుంది ఈ ఎక్సెస్ ఆయిల్ ప్రొడక్షన్ తగ్గించడానికి కూడా నిమ్మరసం అప్లై చేయటం వల్ల ఎంత ఉండాలో ఆయిల్ ప్రొడక్షన్ అంత ఉండేటట్టు ఎక్సెస్ని తగ్గించి నార్మల్ కండిషన్కి వచ్చి తలలో జిడ్డు తగ్గించడానికి నిమ్మరసం బాగా ఉపయోగపడుతున్నది వీళ్ళు ఇప్పుడు సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు ఇక మూడవది ఏమిటంటే మనం స్నానం అయిన తర్వాత ఎప్పుడన్నా మధ్యాహ్నం సాయంకాలం రాత్రికో కొబ్బరి నూనె రాసుకుంటాం ఆ నూనె జిడ్డు కొంచెం అనిపిస్తుంది దానివల్ల జు జుట్టు ముద్ద ముద్దగా అంటుకున్నట్టుగా జిగటగా అనిపిస్తుంది రోజు షాంపూ పెట్టడం మంచిది కాదు అలాంటప్పుడు ఎప్పుడైనా జుట్టు సిల్కీగా అయి ఆ నూనె జిడ్డు పోయి పొడి మంచిగా ఫ్రెష్గా అనిపించాలి అంటే నిమ్మరసం రాసుకుని స్నానం చేస్తే జుట్టు సిల్కీగా అనిపిస్తుంది కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ నిమ్మరసం వల్ల వస్తాయి ఒక పొరపాటు చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి నిమ్మరసం వల్ల ఎలా అంటే మీరు నెత్తికి నిమ్మరసం రాసేసుకుని ఒక అరగంట గంట ఆరునిచ్చి లోపు వెళ్ళినా కాస్త ఎండలో కూర్చున్నారా ఎండలో తిరిగారా ఆ ఎండకి నిమ్మరసం ఆక్సిడైజ్ అయ్యి దానివల్ల గాలిలో ఉండే ఆక్సిజన్తో నిమ్మరసం రియాక్ట్ అయ్యి అది డ్యామేజ్ అయ్యి జుట్టు కుదుళ్ళలో నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనిన్ కణాల మీద ఎఫెక్ట్ చూపి నలుపు వర్ణ ఉత్పత్తిని తగ్గేటట్టు చేస్తుంది అందుకని నిమ్మరసం రాసుకుని ఆరునిచ్చినా ఎక్కువ ఎండలోకి వెళ్ళిపోయినా జుట్టు ఎరుపెక్కుతుంది తర్వాత నిదానంగా తెలుపు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట నలుపు ప్రొడక్షన్ తగ్గిపోతుంది అందుకని తలక రాసుకోవాలి ఒక ఐదు నిమిషాల్లో రెండు నిమిషాలు నాలుగు నిమిషాలు వెంటనే స్నానం చేసేవచ్చు అనమాట ఇక బయటికి వెళ్ళకుండా బాత్రూంలోకి వెళ్లే ముందు రాసుకొని వెళ్ళిపోండి రుద్దేసుకోండి శుభ్రంగా జుడ్డు అంతా పోతుంది జుట్టుకు నూనె కూడా పోతుంది సిల్కీగా ఉంటుంది దురదలు తగ్గుతాయి ఇన్ఫ్లమేషన్ పోతుంది జుట్టు జుట్టుకొదుళ్ళు బలంగా హెల్దీగా తయారవడానికి నిమ్మరసం ఇన్ని రకాలుగా బెనిఫిట్ ఇస్తుంది కాబట్టి మీరు అవసరానికి ఇట్లా ఎప్పుడైనా ఉపయోగించుకుంటే మంచిది నిమ్మరసాన్ని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం